శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, రేపు ఆదివారం అత్యంత శక్తివంతమైనటువంటి అమావాస్య కాబట్టి రాత్రి 9 నుంచి 11 మధ్యలో కోడిగుడ్డుని ఈ ప్రదేశంలో పడివేయండి చాలు. గంటలో మీకున్నటువంటి కష్టాలన్నీ పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కష్టాలు, కన్నీళ్లు, సమస్యలు, బాధలన్నీ పోతాయి. అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఆదివారం రోజు అంటే అమావాస్య కాబట్టి ఈ కోడిగుడ్డు పరిహారం చేయడం వల్ల చాలా చాలా మంచి ఫలితాలు వస్తుంది. ఎందుకంటే కోడిగుడ్డు చాలా శక్తివంతమైనది. కోడిగుడ్డుతో నరదృష్టిని, చెడు దృష్టిని, నెగిటివ్ ఎనర్జీని తొలగించవచ్చు. ఆదివారం అనేది మన దరిద్రాలు తొలగించుకోవడానికి, కష్టాల నుంచి బయటపడడానికి, సోమరితనం నుంచి బయటికి రావడానికి మంచి రోజు. మనకి ఎలాంటి దిష్టైనా సరే తీయడానికి ఆదివారం ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అందులో కూడా అమావాస్య రోజు కాబట్టి తప్పకుండా కూడా మీరు ఈ పరిహారాన్ని అసలు వదులుకోవద్దు. చాలామంది కూడా డిప్రెషన్లో ఉన్నామని బాధపడిపోతూ ఉంటారు. అంటే అలాంటి బాధ నుంచి బయటపడడానికి కోడిగుడ్డు పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం వల్ల ఒక గంటలోనే మీకు మంచి ఫలితాలు వస్తాయి. గంట కూడా అవసరం లేదు. 20-30 నిమిషాల్లోనే మీరు ఫలితాలను తప్పకుండా చూడగలరు. కాబట్టి ఆదివారం రోజు కోడిగుడ్డుతో తప్పకుండా ఈ పరిహారం చేయండి. కొంతమంది అతిగా ఆలోచిస్తూ ఉంటారు. వారి మైండ్లో చిన్న చిన్న విషయాలు కూడా భూతద్దంతో చూసినట్లుగా పెద్ద ప్రాబ్లం లాగా భావించి ఎప్పుడు కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మనశ్శాంతిని కోల్పోతారు. మన మీద చెడు ఉండడం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. ఈ చెడు నుంచి బయటికి రావాలన్నా, మీ సమస్యలను, మీ బాధలను, ఆర్థిక కష్టాలు తొలగించుకోవాలి అన్నా ఈ కోడిగుడ్డు పరిహారాన్ని తప్పకుండా చేయవలసి ఉంటుంది. మరి ఇంతకీ ఆదివారం రోజు అత్యంత శక్తివంతమైనటువంటి అమావాస్య కాబట్టి కోడిగుడ్డుతో చేస్తే ఏం ఫలితం వస్తుందనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అసలు ఆదివారం అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. పూర్వకాలంలో ఆదివారానికి ప్రత్యేక స్థానం ఉండేది. ఆదివారం అంటే ఖచ్చితంగా ఈ రోజున మాంసాహారం తినకపోయేవారు. ఆదివారం వచ్చిందంటే ఉదయాన్నే నిద్రలేచి సూర్య భగవానికి ఆర్ఘ్యం సమర్పించేవారు. అలా ఆర్ఘ్యం సమర్పించడం ఎలా అంటే, ఒక రాగి చెంబును తీసుకుని ఆ రాగి చెంబులో నీటిని పోసి ఒక ఎర్రటి మందార పువ్వును వేసి ఆ నీటిని తూర్పు వైపు ఉన్న మొక్కలకి పోసేవారు. అయితే ఈ మొక్కలనేవి అంటే తూర్పు వైపు ఉండే మొక్కలైనా లేదంటే తులసి చెట్టు అయినా సరే పర్వాలేదు. వాటికి ఆ నీటిని పైనుంచి పోస్తూ ఓం ఆదిత్యాయ నమః, ఓం తులసి నమః అని అనేవారు. ఇలా చేయడం వల్ల సూర్య భగవాన్ని ఆశీస్సులు పొందవచ్చు. సూర్య భగవానుడంటే సృష్టికి వెలుగునిచ్చేవాడు. అంటే మన జీవితం నుంచి కష్టాలను తొలగించి మన కోరికలు తీర్చి మన ముఖాన్ని తేజోవంతంగా చేసి, అంటే సూర్య భగవంతుడు ఎలా అయితే తేజస్సుతో వెలుగుతాడో అదే తేజస్సుతో వెలిగిపోవాలంటే కనుక సూర్య భగవాన్ని రేపు తప్పకుండా పూజించాలి. అంతేకాదు, ధైర్యం రావాలి అన్నా, జీవితంలో ఏదైనా సాధించగలమనే శక్తి సామర్థ్యాలు రావాలన్నా సరే ఖచ్చితంగా సూర్య భగవాన్ని పూజించాలి. అదేవిధంగా మన జీవితం నుంచి దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలగాలన్నా, మన కష్టాలు తొలగిపోవాలన్నా ఖచ్చితంగా మనం ఈ విధంగా సూర్య భగవానునికి ఆర్ఘ్యం సమర్పించాలి. సూర్య భగవానునికి ఆర్ఘ్యం సమర్పించిన సమయంలో ఎవరైతే సూర్య భగవాన్ని మనస్ఫూర్తిగా ధ్యానిస్తారో అలాంటి వారికి కోరికలన్నీ నెరవేరుతాయి. అంతేకాదు, అలాంటి వారి యొక్క జీవితంలో దరిద్ర బాధలు ఉండనే ఉండవు. అదేవిధంగా సూర్య భగవాన్ని ఎంత కొలిస్తే అంటే ఎంత తలిస్తే అంత మంచి ఫలితం కలుగుతుంది. సూర్య భగవానుడు సృష్టికి ఎలా అయితే వెలుగును ఇస్తున్నారో మన జీవితం నుంచి కష్టాలను తొలగించి దరిద్ర బాధలన్నీ తొలగించి మన అదృష్టాన్ని పెంచుతారు సూర్య భగవానుడు. కాబట్టి మన దరిద్ర బాధలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే ఖచ్చితంగా మనం ఆదివారం రోజున ఈ చిన్న పరిహారం చేయాలి. ఇంకా ఆదివారము అత్యంత శక్తివంతమైనటువంటి అమావాస్య రోజు కాబట్టి మనకుండేటటువంటి ఈ చెడు శక్తులన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఈ పరిహారం చేస్తే జాతక దోషాలు, మన చుట్టూ ఉండే చెడు ప్రభావాలు, మనల్ని మంచి వైపు కాకుండా చెడు ఆలోచనల వైపు నడిపించే చెడు శక్తుల ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మనం రేపు ఆదివారం తప్పకుండా ఈ కోడిగుడ్డుతో ఈ పరిహారం చేయాలి. అలా చేస్తే దిష్టి దోషాలు తొలగించడానికి ఆదివారం ఎంతో అనుకూలమైనటువంటి రోజు కాబట్టి, అందులో కూడా రేపు అమావాస్య రోజు వస్తుంది కాబట్టి అమ్మవారికి ఆదివారం అన్నా అమావాస్య తిథి అన్నా ఎంతో ఇష్టం కాబట్టి మనకి అమ్మవారు రెట్టింపు ఫలితాలను అందిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది మిస్ చేయకుండా ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఇలా ఈ పరిహారాలు చేయడం వల్ల గ్రహాల యొక్క అనుకూలత పెరుగుతుంది. అందువల్ల మనం జీవితంలో ఏం సాధించినా సరే, ఏదైనా సరే అవలీలగా సాధించగలుగుతాము. జీవితంలో నుంచి కష్టాలు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మన జీవితంలో ఎలాంటి కష్టాలు కూడా ఉండవు. సహజంగా మనం సంపాదించిన సొమ్ము చేతిలో నిలవకపోవడం కారణం, అదేవిధంగా మనకి దరిద్రాలు, కష్టాలనేవి రావడానికి కారణం దుష్టశక్తుల ప్రభావం. ఈ దుష్టశక్తుల ప్రభావం అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మనకి లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. చెడు ప్రభావాల నుంచి బయటపడినప్పుడే మనకి దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి రేపు ఆదివారం అత్యంత శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున ఈ కోడిగుడ్డుతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే మనకి అద్భుతమైనటువంటి ఫలితాలు అమ్మవారు మనకి అందిస్తారు. అయితే రేపు ఈ పరిహారం ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఎప్పుడు కోడిగుడ్డుతో ఏ పరిహారం చేసినా రాత్రి సమయంలోనే చేసుకోవాలి. కోడిగుడ్డు పరిహారాలు పగటిపూట ఎప్పుడు కూడా చేయకూడదు. అయితే రేపు ఆదివారం రోజు రాత్రి 6 నుంచి 9 మధ్యలో మంచి సమయం కనుక ఈ సమయంలో కోడిగుడ్డు పరిహారం చేయండి. సంపాదన లేదని బాధపడుతున్నవారు, డిప్రెషన్లో ఉన్నవారు, మైండ్ సెట్ సరిగ్గా లేనివారు, పదే పదే పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నవారు, మా మనసు బాగుండడం లేదు, మాకు దిష్టి ఎక్కువగా తగులుతుందని, ఇలా మీకు ఏ సమస్యలు ఉన్నా సరే ఈరోజు రాత్రి 6 నుంచి 12 గంటల మధ్యలో ఒక కోడిగుడ్డును తీసుకొని ఆ కోడిగుడ్డు మీద కాటుకతో క్రాస్ గుర్తు వేయండి, అంటే ఇంటూ గుర్తు వేయండి. కాటుకు లేకపోతే కుంకుమతో అయినా సరే ఆ ఇంటూ గుర్తు వెయ్యండి. ఇలా కోడిగుడ్డు మీ ఎడమ చేతిలో పెట్టుకుని మీకు మీరే దిష్టి తీసినట్లుగా కుడివైపు నుంచి ఎడమ వైపు 7 సార్లు మీకు మీరే తిప్పుకోవాలి. ఇలా కోడిగుడ్డుతో దిష్టి తీసినట్లుగా తిప్పిన తర్వాత ఆ కోడిగుడ్డును తీసుకువెళ్ళి ఏదైనా సరే 3 రోడ్లు కలిసే చోటు మీద పడేయండి. అలా ఆ గుడ్డు పగలకుండా పడివేయండి. 3 రోడ్లు కలిసే చోటు మీ దగ్గరలో లేదు అనుకునేటప్పుడు రోడ్డు మీదైనా సరే, అందరూ నడిచే రోడ్డు మీదైనా సరే, ఎవరు తొక్కని చోట ఆ కోడిగుడ్డు పడేయొచ్చు. ఇలా ఆదివారం రోజు అమావాస్య రోజు పడుతుంది కాబట్టి ఇలా ఈ కోడిగుడ్డుతో ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మీకున్న ఎలాంటి నరదృష్టి అయినా సరే, చెడు దృష్టి అయినా సరే, లేదంటే నెగిటివ్ ఎనర్జీ అయినా సరే, ఎలాంటి శక్తి అయినా సరే మీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారం చేసుకుని మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే తప్పకుండా బయటపడండి. రేపు అమావాస్య రోజు కాబట్టి ఏ చిన్న పరిహారం చేసినా తప్పకుండా అమ్మవారు మనకి పదింతల ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి ఎవ్వరు కూడా మిస్ చేసుకోకుండా ఈ కోడిగుడ్డుతో ఈ పరిహారం చేసుకుని మీకు ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగించుకొని ప్రశాంతంగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.